Hi, నేను మీ Doctor Prathima, clinical head and fertility consultant at Komali Fertility Centre Ongole, Aster Ramesh Hospitals. అసలు IUI ఎవరిలో చేస్తారు? IUI యూజువల్గా సర్వైకల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ, అంటే గర్భాశయం ద్వారం దగ్గర ఎవ- కొన్నిసార్లు స్పర్మ్స్ పైకి, అంటే లైక్ గర్భాశయంలోకి రాకుండా అక్కడే చనిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి, లేదు మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ, కొందరికి ఏంటంటే మొటైల్ స్పర్మ్స్, అంటే కదిలే వీర్య కణాలు చాలా తక్కువగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కేసెస్, అంటే మనం whatever the test available ఉన్న దాంట్లో we can't find out the cause, అంటే కాజ్ ఫైండ్ అవుట్ చేయలేము. సో అలాంటి వాళ్ళకి, లేదు కొందరికి ఏంటంటే కాయిటల్ డిఫికల్టీస్ ఉంటాయి, అంటే వెజైనిస్మస్ అనే ప్రాబ్లం, అంటే ఫీమేల్లో ఇంటర్ కోర్స్ అవ్వడానికి చాలా మందికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళు ఇంటర్ కోర్స్ అవ్వలేరు. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. సో IUI సక్సెస్ రేట్స్ ఎంత? చాలా మంది మనము ఇప్పుడు మేము టూ టైమ్స్ IUI చేయించుకున్నాం, త్రీ టైమ్స్ IUI చేయించుకున్నాం, మాకు ఫెయిల్ అయిందని మీరు కా- వింటూ ఉంటారు. సో అయ్యో ఫెయిల్ అయిందని చాలా మంది బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. కానీ IUI సక్సెస్ రేట్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే it is only fifteen percent. Thank you.